నమస్తే అండి, welcome back to Mahi's world. ఇప్పుడే మా వారు మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారండి. ఈ పెద్దవన్నీ అయితే పక్కన ఏరి పక్కన పెట్టేసాము. అయితే ఇప్పుడు చిన్నవి తీసుకోవడం కొంచెం టైం పడుతుంది కదండి. ఈ దొండకాయలు, చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు ఇవి టైం తీసుకుంటాయి. ఇంటికి చాలా దగ్గరలో ఉంది రైతు బజారు. ఇక్కడ ఫ్రైడే హాలిడే. ఈరోజు మార్కెట్కి బాగా వచ్చాయి కూరగాయలు. సొరకాయలు చూసారు ఎంత లేతగా ఉన్నాయండి. ఇది సొరకాయ వచ్చేసి పది రూపాయలకి ఇస్తున్నారు. ఇలాంటివి మనం పాలు పోసి ఇగురు చేసుకుంటే చాలా బాగుంటాయి. కద్దుకా కేర్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. దోసకాయలండి, ఇలా ఎల్లో కలర్లో ఉన్న దోసకాయలు తీసుకుంటే పుల్లగా ఉంటాయి, చేదు కూడా తక్కువ ఉంటుంది. మామూలు గ్రీనిష్గా ఉన్నాయైతే చేదు వస్తాయి. ఇలాంటి దోసకాయలు తీసుకోవటం మంచిది. ఇక్కడైతే మాత్రం అరటికాయలు చాలా ఖరీదుగా అనిపిస్తున్నాయండి. మొన్నటి వరకు ఇరవైకి ఐదు ఇచ్చేవాళ్ళు, ఇవాళ ముప్పైకి మూడు ఇచ్చారట. చిక్కుడుకాయలండి, ఇంకా ఇప్పుడు చిక్కుడుకాయలు వస్తున్నాయి. నా చిన్నప్పుడు అయితే చిక్కుడుకాయ ఉగాది వెళ్తే చిక్కుడు పాదు తీసేసేవాళ్ళు, ఎంత పూతతో ఉన్నా తీసేసేవాళ్ళు. ఇప్పుడు అలా ఉంచుతున్నారండి. అది ఎందుకు తీసేవాళ్ళో తెలియదు కానీ ఆ చిక్కుడుకాయ పాదుని మొదట్లో కన్నా తీసేసేవాళ్ళు. పొట్లకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయండి. ఇవి మన వర్షాలకు పందిర్లు పడిపోతే తీసేస్తున్నట్టున్నారు. చిన్న చిన్న కాయలు కూడా కోసి మార్కెట్కి తెచ్చేసారు. ఇన్ని కూరగాయలు ఉన్నాయండి, ఇప్పుడు ఏం కూర చేయాలో తెలియట్లేదు. పచ్చిమిరపకాయలు తొడిమలు తీసి ఇట్లాంటి క్లాత్ కవర్లో వేసి మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటున్నాయండి. అసలు చివరి వరకు కూడా కాయలు వేస్ట్ పోవట్లేదు. అట్లాగే ఇవి హండ్రెడ్కి సిక్స్ ఇచ్చారటండి. స్వీట్ కార్న్ ఇప్పుడే వస్తున్నాయి. ఫైనల్గా నేనైతే ఇప్పుడు పప్పు గోంగూర చేసి పొట్లకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే చాలా టైం అయిందండి, నేను వంట స్టార్ట్ చేసుకోవాలి. Thank you for watching.